ఈ రోజైతే నేను తమిళనాడులోని అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన నాభిస్థానంగా పిలువబడే శక్తిపీఠం కంచి కామాక్షమ్మ దేవాలయం అక్కడికైతే వచ్చానండి. ఇది మీరు చూస్తున్నది తూర్పు గోపురం. మనకి నాలుగు గోపురాలు ఉంటాయి. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నాలుగు గోపురాలు ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ ఉంటుంది తూర్పు గోపురం నుంచి. ఇక్కడ అమ్మవారు పద్మాసన భంగిమలో కొలువై మనందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటారు. అసలు kamakshi అమ్మ అంటే, kamakshi అంటే పేరుకు అర్థం ఏమిటంటే, కా అంటే సరస్వతి, మా అంటే లక్ష్మి, అక్షి అంటే కన్ను. అంటే సరస్వతి లక్ష్మీ రూపంలో రెండు కన్నులుగా అమ్మవారు నివసిస్తున్నారని అర్థం అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా గుడి లోపలికైతే వెళ్ళిపోదాము. ఇప్పటి వరకు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇలా లోపలికి వస్తే మనకి ఎడంచేతే పక్కన మనకి ధ్వజస్తంభం అనేది కనిపిస్తుందండి. అక్కడే మనకి అమ్మవారి వాహనమైన సింహం కూడా అక్కడ కనిపిస్తూ ఉంటుంది. నేను మీకు అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. అయితే ఇక్కడ అమ్మవారికి చాలా పేర్లతో పిలుస్తూ ఉంటారండి. భువనేశ్వరిగా, శక్తిగా, పార్వతీదేవిగా, లలితాదేవిగా, త్రిపుర సుందరి దేవిగా, రాజేశ్వరి దేవిగా అనేక రకాల పేర్లతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారనమాట. అయితే అమ్మవారికి చాలా ఇష్టమైన లలితా సహస్రనామం జపం చేయడం వల్ల అమ్మవారు మనకి అనుగ్రహం ఇచ్చి మనం అనుకున్న కోరికలు తీరుస్తారని చెప్పి ఇక్కడ నమ్ముతూ ఉంటారనమాట. ఆలయం లోపలికి అంటే గర్భాలయం లోపలికి ఫోన్స్ అనేవి లోపలికి అలౌ లేదండి. ఒకవేళ మనం తీసుకెళ్ళినా బయటకు తీయడానికి అవకాశం ఉండదు. అందుకనే నేను అమ్మవారు ఎలా ఉంటారనేది నేను ఒక్క మాటలో చెప్తాను. అమ్మవారు గాయత్రి మండపంలో పద్మాసన భంగిమలో కూర్చుని చెరుకు విల్లు, కమలం, చక్రాలు, పాస అంకుశాలు ధరించి అమ్మవారు అట్లా కూర్చుని మనల్ని చూస్తూ ఉంటారు. అమ్మవారిని ఒక్కసారి మన కళ్ళతో ఆవిడ్ని చూస్తే ఎంతో ప్రసన్నంలో అయిపోతామండి మనం. అంటే ఎంతో అసలు ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా మనకి ఇట్లే అన్నీ పోయాయి అన్నంత అనుభూతి అయితే మనకు కలుగుతుంది. ఒక్కసారి మీరు ఎప్పుడొచ్చినా చెన్నై నుంచి మా అయితే ఒక గంట ఉంటుందండి. ఏదన్నా పని మీద మీరు చెన్నై వస్తే తప్పకుండా కంచి కామాక్షి అమ్మవారి దేవాలయానికైతే రండి. ఎందుకంటే మన జీవితంలో ఒక్కసారైనా మనం చూడాల్సిన దేవాలయాల్లో అమ్మవారు ఒకటనమాట. ఆవిడ చాలా ప్రసన్నమూర్తురాలండి. అంటే ఆవిడ్ని చూసి మనం దర్శించినంత మాత్రాన మనం ఎంతో ప్రశాంతతను పొందుతాం అనమాట. ఎంతో తెలియని శక్తిని, ఒక రకమైన బలాన్ని అయితే నేను తప్పకుండా పొందానని అయితే చెప్తాను. ఎందుకంటే నేను వచ్చాను కాబట్టి, అనుభవించాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు లోపల ఉన్న అమ్మవారిని అయితే చూపించలేకపోవచ్చు, కానీ బయట నుంచి కనిపిస్తున్న బంగారు గోపురాలు కనిపిస్తున్నాయి కదా, అదే అమ్మవారి గర్భాలయం. ఇక్కడ నుంచి మీరు దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారిని వర్ణించడం అంటే అది అసలు మనం చెప్పలేమండి మాటల్లో. ఎందుకంటే అమ్మవారిని మనం స్వయంగా దర్శించుకుంటేనే ఆ అనుభూతి కలుగుతుంది. కామాక్షి అమ్మవారి అద్భుతాలు చెప్పుకోవాలంటే ఒకటి రెండు కాదండి, ప్రతి ఒక్కరి జీవితంలో ఒక అద్భుతం జరిగినట్లుగా చెప్తూ ఉంటారు ఇక్కడ ప్రజలందరూ కూడా. అయితే కొన్నేళ్ల క్రితం ఈ పట్టణం అంతా కూడా వర్షాలు లేక వేడి ఎండలతో మొత్తం అంతా కూడా భూమి అంతా కూడా బీట్లు పట్టేసి కరువు కాటకాలతో ఇబ్బంది పడుతున్నప్పుడంట అమ్మవారికి పాలాభిషేకం చేశారంట. పాలాభిషేకం చేసిన క్షణాల్లోనే ఆకాశంలో నల్లటి మేఘాలు గుమ్ముగూడాయి. ఈ నెలల తరబడి వేడంతా కూడా అమ్మవారు వర్ష రూపంలో మొత్తం అంతా కూడా తగ్గించి మొత్తం చెరువులన్నీ కూడా నిండిపోయి కరువుతో బాధపడుతున్న పట్టణం అంతా మరో అద్భుతాన్ని చవిచూసిందని చెప్పి అంతా కూడా అమ్మవారి దయ, అమ్మవారి మహిమ అని చెప్పి అందరూ కూడా ఈ రోజుకి నమ్ముతూ ఉంటారు. అమ్మవారు స్వయాన పార్వతీదేవి కాబట్టి అమ్మవారి శక్తి రూపం చాలా ఉగ్రంగా కోపంగా ఉండేవారంట. అయితే అటుగా జనాలు వెళ్ళాలంటే చాలా భయపడుతూ ఉండేవారంట సాయంత్రం అయితే. అప్పుడు అటుగా వచ్చిన శంకరాచార్యులు గారు అమ్మవారిని దర్శించి అమ్మవారి కోపాన్ని తగ్గించడం కోసం అక్కడ శ్రీచక్రోపాసనం చేసి అమ్మవారిని శ్రీచక్రంలో కూర్చోబెట్టి అమ్మవారిని శాంతింపు చేసినట్లుగా మనకి చాలా కథనాలు ఉన్నాయి. అప్పటి నుంచి అమ్మవారు శాంతిమూర్తిగా మారి అందరినీ కూడా ప్రేమతో కరుణిస్తూ చూస్తూ ఉంటారని చెప్పి చెప్తూ ఉంటారు. దర్శనం అయిన తర్వాత మనకి చాలా దేవాలయాలు ఉన్నాయండి. నూట యాభైకి పైగా ఇక్కడ kanchipuramలో దేవాలయాలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మీరు సాధ్యమైనంత వరకు ఒక వన్ టూ డేస్ ఉండి అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అవన్నీ కూడా చాలా మంచి మంచి దేవాలయాలు అనమాట. అమ్మవారి దర్శనం అయిన తర్వాత అక్కడ నుంచి దగ్గరలోనే మనకి ఏకాంబరేశ్వర్ టెంపుల్ ఉంటుందండి, పృథ్వీలింగము. అక్కడికి కూడా వెళ్ళండి తప్పకుండా. ఎందుకంటే మన పంచభూత లింగాల్లో అదొక లింగం. నేను అన్నీ కూడా చూపిస్తాను, కాకపోతే ఈ ఒక్క వీడియోలో నేను అన్నీ పెట్టలేను కాబట్టి నేను ప్రతి ఒక్క దేవాలయాన్ని కూడా నేను మీకు అందరికీ కూడా క్లియర్గా చూపిస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ వైకుంఠ పెరుమాలు, వరదరాజు పెరుమాలు, ఇవన్నీ చాలా అంటే చాలా దేవాలయాలు ఉంటాయండి. మీరు కొంచెం కూడా టైం వేస్ట్ చేసుకోకుండా ప్రతి ఒక్క దేవాలయాన్ని కూడా సందర్శించడానికి ప్రయత్నించండి. అవసరమైతే ఒక రోజు అక్కడ ఉండి అవన్నీ కూడా చూసి రండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళలేం కాబట్టి. ఇప్పటి వరకు ఇంకా కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. నేను ఇంకా మరిన్ని దేవాలయాలు వాటి యొక్క చరిత్ర అవన్నీ కూడా నేను వీడియోస్ చేసి పోస్ట్ చేస్తూనే ఉంటాను. Thank you, thank you so much for watching. Bye.